Karnataka రాష్ట్ర వ్యాప్తంగా బైక్ టాక్సీ సేవలు నిలిచిపోయాయి. బైక్ టాక్సీ సేవలను అందించడానికి మార్గదర్శకాలు అమలు అయ్యే వరకు వాటిని నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాన్ని karnataka high court సమర్థించింది. ఈ నేపథ్యంలో karnatakaలో బైక్ టాక్సీల నిషేధం సోమవారం నుంచి అమలైంది. karnataka high court ఇచ్చిన తీర్పు మేరకు rapido, ఊబర్, ఓలా సంస్థలు తమ సేవలను సోమవారం ఉదయం నుంచి నిలిపివేశాయి. తమ యాప్ల నుంచి బైక్ టాక్సీ సర్వీస్ ఆప్షన్ను తొలగించారు. ఇక హైకోర్టు ఆదేశానుసారం తమ సేవలను నిలిపివేస్తున్నట్లు rapido సంస్థ తెలిపారు. బైక్ టాక్సీలు రోజువారీ ప్రయాణికులకు అండగా నిలిచాయని విశ్వసిస్తున్నామని అన్నారు. అయితే తాము చట్టాన్ని, కోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తామని స్పష్టం చేశారు. బైక్ టాక్సీ సేవలను అందించడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పింది. ఇక బైక్ టాక్సీలను నియంత్రించడానికి ప్రభుత్వం వద్ద ఇంకా ఎటువంటి మార్గదర్శకాలు లేవన్నారు. ప్రయాణికుల భద్రత, హెల్మెట్ వాడకం, వాటి నాణ్యత, డ్రైవింగ్ లైసెన్స్, ప్రమాదాలు, బీమాకు సంబంధించి బైక్ టాక్సీలకు వ్యతిరేకంగా వాదనలు ఉన్నాయి. మొదటి నుంచి బైక్ టాక్సీ, ఆటోలను టాక్సీ డ్రైవర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కోవిడ్ తర్వాత ఆటోలు, టాక్సీలలో ప్రయాణించే వారి సంఖ్య తగ్గుతుందని వాపోతున్నారు. అంతలోనే రాష్ట్ర ప్రభుత్వం శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సును అందించడం వల్ల తాము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు.